తీసుకొని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శ్యమంతగమణిని కూడా తీసుకువచ్చి సత్రాజిన్ మహారాజు గారికి సభలో సమర్పణ చేసి ఆ సత్రాజిన్ మహారాజు గారు మరి చేసినటువంటి దుష్ప్రచారానికి పరిహారంగా ఆయన యొక్క కుమార్తెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు ఆ శ్యమంతగమణ్ణి కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు

जय नमः ओम गणेश श्रावण नमः गणेश पार्वण नमः भाल नमः ओम गजानना नमः ओम शोर नमः ओम हेरम्बा जय नमः ओम स्कंद नमः घे नमः ంశతి పత్రన్ని సమర్పయామి నమోదయ నమస్తే అస్సు లంబోదరాయదండాయ విఘ్న వినాశి సురసుయ శ్రీవరదమూర్త నమో నమోదరచ విఘ్నరాజోగనాధిప

जय बोलो गणपति महाराज की महाराजाधेकंद्रोकानक्रदंड शूर पर कर्ण हेरंब स्कंदपूर्वक

వరసిద్ధి వినాయక స్వామి నమ మంత్ర మంత్రపుష్పాంజలి సమర్పయామి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయా యజమానోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమధేయవత్య భువనేశ్వరీ నా దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్ర పుత్రపౌత్రివృద్ధిరస్ శరీరేణ సంపూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధిరస్ అమరావతి శాంతి నగర శాంతిస్థిరతరస్ అఖండ నిర్మాణ పోలవరం జాతీయ ప్రాజెక్టు వ్యవహారేషు సర్వ ప్రతిబంధక నివృత్తి ద్వారా అఖండ దిగ్విజయ సిద్ధిరస్ క్షిప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణివృష్టి నివారణ పీడ పరిహార ద్వారా రాజద్వారే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత శాంతిస్థిరత పరిపాల సిద్ధిరస్వద్రవనాశనా కుమారస్య लगोत्रोद्भवस्य लो लोकेश नाम धेयस्य धर्मपत्याः ब्रह्माणि नाम्नाः दम्पत्योः आयुरारोग्य ऐश्वर्य पुत्र पौत्राभिवृद्धिरस्तु यजमानस्य पौत्रस्य देवांशु नाम धेयस्य आयुष्याभिवृद्धिरस्तु उन्नत विद्या पठन योग्यता प्राप्तिरस्तु मेधा सिद्धिरस्तु लोकाः समस्ताः सुखिनो भवन्तु हा అనంతరాయ్యేతి అనంత అనంత భోగో అస్ ఇక్కడ కూర్చుంటే ఒక్క నిమిషం ఆశీర్వదం చేసేస్తా

शतम शतम शतमी शतमा आदर्दाने हिषो दुशानो घृत प्रतीको घतो नि घुत्वा मधु चारु गये पश्यति अभिक्षता पश्यति पुत्र पश्य पौत्र पशुर्मथुने जायते విదూో వర్షే వర్షే ప్రయర వినాయక దేవత అనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ शांति सुष्टिता सिद्धिस्तु मनोवां छाफल सिद्धिस्तू